హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి అంటే మాట్లాడుతున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి తలస్నానం చేయాలనుకుంటున్నాను. నేను అప్పుడప్పుడు చేసే పద్ధతి మిమ్మల్ని కూడా నెలకు కానీ 2 నెలలకు కానీ ఈ పద్ధతి ఫాలో అవ్వమని చెప్దామని చేస్తున్నాను. ఏమీ లేదు, తలలో ఏదన్నా మనకి షాంపూతో అయితే అనుకున్నంత ఇదిగా ఏమి ఉండవు. మన ఇంట్లో దొరికేవి, మన పరిసరాల్లో దొరికేవి, దేవుడి దయవల్ల ఇంకా దొరుకుతున్నాయి మనకి. ఈ పరిసరాల్లో దొరికే వాటితోటే చేసి ఒకసారి చేసి మీ పిల్లలకు కానీ మీరు కానీ చేసి చూడండి ఎంత బాగుంటుందో. తలస్నానం చేసే ముందు ఒక 2 గంటల ముందు బాగా ఆయిల్ పెట్టుకొని, మీరు ఏ ఆయిల్ వాడితే అది, ఆముదమా, కొబ్బరి నూనె, నువ్వుల నూనె ఏదైనా కానీ తలకు బాగా నూనె పట్టించి ఒక 2 గంటల తర్వాత తలస్నానం చేసి చూడండి అమ్మ, చాలా బాగుంటుంది. ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్లు ఇని ఇని నా జుట్టును పాడు చేసుకున్నానని చెప్పాను కదా. నా జుట్టే కాదు, నా తల పుర్రె కూడా తెల్లగా వచ్చేసింది. దానికోసమని ఇవన్నీ చేస్తే ఇది కొంచెం నాకు రిలాక్స్గా ఉంటుంది. సర్లే పిల్లలకు కూడా చెప్దామన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. కుంకుడుకాయలు, వేపాకు, మందార పూలు నేను దేవుడి దగ్గర పెట్టానమ్మా, అవి, మందారాకు, మెంతులు. ఓకే, మీకు ఇవన్నీ దొరక్కపోయినా కొంచెం వేప చెట్లైనా ఉంటాయి కదా దగ్గరలో, వేప చెట్టు, నిమ్మ చెట్టు కూడా ఉంటే నిమ్మాకులు 2, ఎక్కువ వద్దు, అవి వేసుకొని నీళ్ళల్లో మొత్తం ఇట్లా ఇట్లా నీళ్ళల్లో వేసి గ్యాస్ వెలిగించుకొని, అపార్ట్మెంటుల్లో కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఇబ్బంది అనే ఇదేం లేకుండా చక్కగా ఏమి బాత్రూంలో కూడా ఏమి నుసి పడదమ్మా. అది బాగా మరగనిద్దాం. దీన్ని బాగా మరగనిస్తే, మరి నీళ్లు కాగినాక కూడా ఇంకా మరగనిద్దాం. మరగనిస్తే కుంకుడులో ఉన్న రసము, ఏపాకులో, మందారాకుల్లో, మెంతుల్లో, మందార పువ్వుల్లో ఉన్నదంతా ఔషధం అంతా ఆ నీళ్ళల్లోకి వచ్చింది. అప్పుడు మనం శుభ్రంగా ఏమంటాం, బాగా నలిపేసేసి వడగట్టుకొని తలస్నానం చేస్తే బాత్రూంలో కూడా ఆగం కాదమ్మా. ఇది బాగా నీళ్లు మరిగినాక చూపిస్తాను. ఇదిగోండి బాగా మరుగుతున్నాయి, ఇంకా మరగనిస్తాను. ఇంకా 2 నిమిషాలు ఉంచుతాను. ఉంచి ఆరిపోయినాక వాటినన్నీ బాగా పిసికనే అంటానండి, నాకు ఇంకా అంతకన్నా వేరే భాషలో తెలియదు, మోటు భాష కావచ్చు. బాగా పిసికేసేసి కుంకుడుకాయలో ఉన్న రసము, ఆకుల్లో ఉన్న రసం అంతా పిసికేసేసి ఇంకో మగ్గులో తీసుకొని తలస్నానం చేస్తాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. కళ్ళల్లో పుసి వచ్చి వేడున్నా కూడా తగ్గిద్ది. తలకు ముందు చక్కగా ఒక 2 గంటల ముందు బాగా నూనె కొంచెం ఎక్కువగానే బాగా కారేటట్టు రాసి చూడండి. మనం అడ్వర్టైజ్మెంట్లు ఇదేనా వ్యాపార తత్వం కాదు, నేను చిన్న చిన్న చిట్కాలు కాదు, నాకు తెలిసినవి చెప్పాలని నెక్స్ట్ జనరేషన్ కన్నా ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇది బాగా ఇంకా కొంచెం ఉడకనిస్తాను. ఉడికినాక ఆరిపోయినాక రసం తీస్తాను. ఇదిగమ్మ బాగా మరిగింది, ఇంకా ఆపేస్తున్నాను. ఆరిపోయిందండి. బాగా ఇలా గట్టిగా మ్యాష్ చేసేసుకుంటే ఆకుల్లో ఉన్న రసం, కుంకుడుకాయలో ఉన్న రసం మొత్తం నేను చేత్తోనే సెల్తో వీడియో తీస్తూ చేస్తున్నానమ్మా, అందుకని కొంచెం క్లియర్గా ఉండకపోవచ్చు. ఒకసారి ఇట్లా స్నానం చేసి చూడండి, అసలు కళ్ళు కానీ తల కానీ ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడండి. ఇది నేను ఇవన్నీ చూపించేవన్నీ ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతోటేను. ఇదిగోండి, ఇట్లా రసం తీసుకున్నాం అనుకో, బాత్రూంలో కూడా ఏం తుక్కు పడదమ్మా. ఇట్లా మొత్తం తీసేస్తాను, నీళ్లు పోసుకొని ఇంకా కొంచెం. మాకు ఇది ఇద్దరికి వస్తుందమ్మా, నా ఇద్దరికి వచ్చింది ఇది. బాగా మ్యాష్ చేయండి. ఇదిగో కుంకుడుకాయలు, ఆకు ఇవన్నీ మనకు ఆల్మోస్ట్ దొరుకుతాయి అమ్మ. యాపాకు దొరికిద్ది, మందారాకు దొరికిద్ది. మందార పూలు అంటే టౌన్లో ఉండే వాళ్ళకి దొరుకుతాయో లేవో నేను చెప్పలేను. అంటే నాకు అందుబాటులో ఉన్నాయి, దేవుడికి నేను పెట్టాను కాబట్టి పెట్టాను. మీకు నిమ్మాకు కనుక ఉంటే కనుక, నిమ్మ చెట్టు కనుక ఉంటే రెండు మూడు నిమ్మాకులు కూడా వేసుకుంటే తల కమ్మని వాసన వస్తుంది. ఇవన్నీ మన వెనక రోజుల్లో చేసేయను, ఇప్పుడైనా చేయకుండా షాంపూలతో వాడుతున్నాం. 2 నెలలకు ఒకసారి, సరే నెల కాదు కానీ 2 నెలలకు ఒకసారి చేసి చూడండి, మీకు నిజంగానే ఎంత హాయిగా ఉంటుందో తల, జుట్టు కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకేమన్నా జుట్టులో కానీ హెడ్లో తలలో కానీ ఏమన్నా డిసీజులు ఉన్నా కూడా చక్కగా పోతాయి. ఒకసారి ట్రై చేయండి. గోరెచ్చటి నీళ్ళతోటి శుభ్రంగా కొంచెం మరిన్ని నీళ్ళు పోసుకొని చూడండి ఎంత బాగుంటుందో. అండి ఇలా రసం తీసి పెట్టుకున్నాను. ఇది ఒళ్ళు కూడా రుద్దుకోవచ్చు. నేను ఇది పిట్టు కూడా పారేయట్లేదు. మీకు బాత్రూంలో పర్లేదు, పిట్టుబడినా శుభ్రం చేసుకుంటాము అంటే ఒళ్ళు ఆ పిట్టుని బట్టి కనుక రుద్దుకుంటే చాలా బాగుంటుంది. ఇది కనుక మీకు నచ్చితే మీకు ఉపయోగపడేదేనండి నేను చెప్పింది ఇది. దీంట్లో ఏమీ అబద్ధం లేదు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.